ఈ రోజు మనం కలలో ముక్కు పుడక కనిపిస్తే దాని అర్థం ఏమిటి అనే విషయాన్ని పూర్తిగా మరియు లోతుగా తెలుసుకుందాం. ముక్కు పుడక అనేది భారతీయ స్త్రీల్లో సౌందర్యం, గౌరవం, మహిళా శక్తి, వ్యక్తిత్వం మరియు సంప్రదాయాన్ని సూచించే ముఖ్యమైన ఆభరణం. కాబట్టి ముక్కు పుడక మన కలలో కనిపించడం చాలా ప్రత్యేకమైన సంకేతం. ఈ కల వ్యక్తి జీవితంలో అనేక మార్పులకు, భావజాలానికి, కుటుంబంలో కొత్త శుభాలకు సూచిస్తుంది. ఇప్పుడు ఒక్కో అర్థాన్ని స్పష్టంగా పరిశీలిద్దాం. కలలో ముక్కు పుడక కనిపించడం మొదటగా వ్యక్తిగత గౌరవం పెరగబోతుందని సూచిస్తుంది. ఇది ఒక వ్యక్తి జీవితంలో పరువు, ప్రతిష్ఠ, పేరు మంచి స్థాయిలో పెరుగుతుందని తెలియజేస్తుంది. మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా, లేదా ఇతర రంగాల్లో ఉన్నా, మీ కృషికి గౌరవం లభించే అవకాశం ఉంది. ఈ కల మీ సామాజికమైన స్థాయి కూడా మెరుగయ్యే సూచన. కలలో కొత్త ముక్కు పుడక కనిపిస్తే ఇది కుటుంబంలో శుభవార్తకు సంకేతం. ముఖ్యంగా పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి ఇది చాలా మంచిదని భావిస్తారు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం లేదా ఇప్పటికే ఉన్న సంబంధాలు మరింత బలపడే అవకాశం ఉంది. ఈ సమయంలో కుటుంబంలో ఆనందం, శాంతి, ఏకత ఎక్కువవుతాయి. కలలో మీరు ముక్కు పుడకను ధరిస్తున్నట్లు కనిపిస్తే ఇది వ్యక్తిత్వంలో కొత్త మార్పు రాబోతుందని సూచిస్తుంది. మీరు ఇప్పటివరకు వెనక్కి తగ్గిన విషయాల్లో ధైర్యం పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత ఏర్పడి ముందుకు నడవడానికి ధైర్యం లభిస్తుంది. మహిళలకు ఇది శుభఫలితంగా భావించబడుతుంది. కలలో ముక్కు పుడకను కొనుగోలు చేస్తే అది ఆర్థిక స్థిరత్వాన్ని సూచిస్తుంది. మీకు డబ్బు, సంపాదన, ఆదాయం అంగమయంగా మంచి రోజులు రాబోతున్నాయని తెలియజేస్తోంది. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు తొలగి సంపద రాబోయే సూచన కూడా ఈ కలలో దాగుంది. అదనంగా కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అనుకూల సమయం. ఎవరైనా మీకు ముక్కు పుడక బహుమతిగా ఇస్తున్నట్లు కలలో కనిపిస్తే అది మీరు పొందబోయే ఆశీర్వాదానికి సూచన. మీ కృషి ఎవరికైనా ఉపయోగపడుతున్నది. మీరు విశ్వసనీయమైన వ్యక్తిగా ఎదుగుతున్నారని తెలుపుతుంది. ఇది గౌరవం, ప్రోత్సాహం మరియు ఎదుగుదలకి సంకేతం. మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు కలలో ముక్కు పుడకను ఎవరికైనా ఇస్తున్నట్లు కనిపిస్తే అది మీ వ్యక్తిత్వంలో దాగిన మంచితనాన్ని తెలియజేస్తుంది. మీరు ఇతరులకు చేయదలిచిన సహాయం కూడా సక్రమంగా ఫలితం ఇస్తుంది. మీ కారణంగా ఎవరికైనా మంచి జరుగబోతుంది. ఈ కల దాతృత్వం పెరుగుటకు కూడా సంకేతం. కలలో ముక్కు పుడక విరిగిపోయినట్లు కనిపిస్తే కొంత జాగ్రత్త అవసరం. ఇది కుటుంబంలో లేదా వ్యక్తిగత జీవితంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చని సూచిస్తుంది. ఇది పెద్ద సమస్య కాదు, కానీ కొన్ని భావతారీత్య సమస్యలను శాంతితో పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
ఈ సమయంలో ఆలోచనలు స్థిరంగా ఉండాలి. కలలో ముక్కు పుడక కనిపించడం ఒక మహిళా శక్తి, గౌరవం మరియు వ్యక్తిత్వానికి ప్రాతినిధ్యం. ఈ కల పురుషులకు కూడా అదే అర్థం ఉంటుంది. పురుషులకు ఈ కల కనిపిస్తే వారి జీవితంలో మహిళా సహాయం, కుటుంబ ప్రగతి మరియు ఆధ్యాత్మిక పరమైన మార్పులు సూచిస్తుంది. ఇప్పుడు మనం kalalu nijamaye సమయాల గురించి కూడా తెలుసుకుందాం. ప్రాచీన గ్రంథాల ప్రకారం మనం చూసిన కలలు ఏ సమయంలో నిజమవుతాయి అన్నది ప్రత్యేకమైన సమాచారం. రాత్రి పది గంటల నుండి రెండు గంటల మధ్య కనిపించే కలలు కొంతకాలం తర్వాత నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్య కనిపించే ముక్కు పుడక కలలు త్వరలోనే ఫలితాన్ని ఇవ్వగలవు. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య బ్రహ్మముహూర్తంలో కనిపించే కలలు అత్యంత శక్తివంతమైనవి అని చెబుతారు. ఈ సమయంలో కనిపించిన కలలు నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మా ఛానల్ గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. మీరు మా ఛానల్ AudioBookWorldOfficial ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి. అలాగే పక్కనే ఉన్న గంట గుర్తును కూడా నొక్కండి. తద్వారా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. అదేవిధంగా మీకు సాధ్యమైనట్లయితే ప్రతి వీడియో కింద ఉండే హైప్ బటన్పై నొక్కి మీరు మాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. మీరు ఇచ్చే ప్రోత్సాహం మా పనికి శక్తినిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు వచ్చిన కలలను కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. మీ కలలు కూడా తదుపరి వీడియోల్లో చేర్చబడే అవకాశం ఉంది. ఇలా కలలో ముక్కు పుడక కనిపించడం జీవితంలో శుభసూచనలు, గౌరవం పెరుగుదల, సంబంధాల మెరుగుదల, ఆత్మవిశ్వాసం మరియు ఆర్థిక అభివృద్ధిని సూచిస్తుంది. ఈ కలను సాధారణంగా చాలా మంచి సూచనగా భావిస్తారు. ఈ సంకేతాలను అర్థం చేసుకుని జీవితం ముందుకు సానుకూలంగా సాగించండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.